సో ఈరోజు మనం వర్షం పడుతుంది కదా, మొట్ట పిల్లలు వస్తానే ఇగో బండతో ఇంతసేపు వాటిని కొట్టిన అయినా కూడా ఇంకా పోలేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మన కర్రీ వచ్చేసి మొట్ట పిల్లలు వండుతున్నాను. ఆ మొట్ట పిల్లలు కడగడానికి ఎంత కష్టమైందో చూపిస్తుంది చూడండి. సో మొత్తం పాకురులాగా ఉంటే బాగా జారుతూ ఉంటే ఏం చేసిన అంటే ఫస్ట్ రాకేష్ కరెక్ట్ రెండు గంటల టైం పట్టింది హాఫ్ కేజీ క్లీన్ చేయడానికి. ఇంకా ఇట్లయితే కలవదని చెప్పేసి నేను ఏం చేసిన అంటే స్కిన్ మొత్తం ఊడ తీసుకున్నా, ఇట్లా ఉంచేసిన. సో ఈరోజు మన కర్రీ మొట్ట పిల్లల పులుసు పెడతాను, చాలా బాగుంటుంది. ఎన్నో రోజుల నుంచి దాదాపు వన్ ఇయర్కి ఎక్కువ అవుతుంది అన్నట్టు అసలు వస్తలేవు, వస్తే వస్తే ఏమో రావట్లేదు అని అన్నారు. ఇవాళ నిన్న వచ్చినాయి. నిన్న వస్తే ఏం చేసినామంటే తీసుకొచ్చుకుందాం అనుకున్నాం, మళ్ళీ శనివారం కదా అని అనుకున్నాం. మాడిబిడ్డ ఉండి తేనా తేనా జ్యోతి అన్నది, అబ్బా వద్దక్క అని చెప్పేసిన, శనివారం అని చెప్పేసి ఆయిల్ వేసుకున్నాను సరిపోను. కంచుట్ల వంట సూపర్ ఉంటుంది ఇంకా. సో అన్నీ పక్క పెట్టేసుకున్నాము. ఉప్పు, అల్లం, కారం, పసుపు మొత్తం పెట్టేసిన పక్కకి. సో ఇక్కడ ఇవి ఇంకా ఏమేమి తీసుకున్నా చెప్పలేదు కదా. సో ఈ పేస్ట్ ఎట్లా అయిందంటే దీంట్లోకి రెండు పచ్చిమిర్చి వేసిన, ఒక నాలుగైదు లవంగాలు, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక టమాటా వేసిన, గ్రేవీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఆయిల్ వేడెక్కేసరికి మనం ఏం చేద్దామంటే ఒక ఉల్లిపాయ కట్ చేసుకుందాం, తాలింపుకి వేయాలి కదా. పచ్చడి పెట్టేసుకోవచ్చు, ఇంకా మొత్తం స్కిన్ తీసేసిన కదా పచ్చడి పెట్టేసుకోవచ్చు. కానీ పచ్చడి వేసుకోరు మా ఇంట్లో ఎక్కువ, నచ్చదు వాళ్ళకి. ఇదివరకు ఒకసారి బొమ్మ చేపల పచ్చడి పెట్టేసిన, గట్టిగా ఉన్నాయి ముక్కలు అంట. చికెన్ పచ్చడి పెడితే కూడా గట్టిగా ఉన్నాయి. చికెన్ పచ్చడి ముక్కలైనా మటన్ పచ్చడి ముక్కలైనా ఎట్లా ఉంటాయి, గట్టిగా ఉండకపోతే డీప్ ఫ్రై చేసినాక కొంచెము మెల్ట్ అయ్యింది, అట్లా ఉండొద్దంట వాళ్ళకి. సూప్ వేసుకుంటారు, ముక్కలు పక్క పెట్టేస్తాను. మా డాలి ముక్కలు మంచిగా చూయింగంలాగా నములుతాను అనమాట. డాలికి ఇష్టం అట్లా ఉంటే. ఉప్పు కారం పట్టినదా చక్కగా తింటాను. సో అట్లా సంగతి అనమాట. పచ్చడి పెట్టుకుంటే అట్లా పెట్టేసుకోవచ్చు, అది సంగతి అనమాట. మా పెద్దదాన్ని పెట్టిస్తాం తెచ్చేసి ఇంకా అట్లా అయితే. సో ఫుల్గా పెట్టేసుకున్నాం. కొంచెము తాలింపు గింజలు వేసేద్దాము కదా, ఇవి కూడా ఉల్లిపాయలు వేసేద్దాం. ఉండాలన్నమాట, ముక్కలు ఉంటే కొంచెం తగులుతూ ఉంటే బాగుంటుంది. అయితే మామూలుగా అయితే అట్లా గ్రేవీ వేస్తాం కానీ ముక్కలు ఉండాలన్నమాట, ముక్కలతోనే బాగుంటుంది.
ఉల్లిపాయ ముక్క, చేపల కూర అంటేనే ఉల్లిపాయ ముక్కలు కదా. అట్లా హాఫ్ కేజీ మళ్ళీ మర్చిపోయినా, ఇంకా తలకాయలు కూడా తీసేసినాను. ఇంకా తలకాయలు చూస్తే కూడా బాగా అనిపించలేదు, నల్లగా ఉంది. నేను ఒక క్లిప్ పెడతాను మీకు, అవి ఎంత నల్లగా ఉన్నాయి చేపలు. మొత్తం అసలు మొత్తం స్కిన్ తీసేటప్పుడు కూడా బతికే ఉన్నాయి అవి. ఇంకా పాపం బండతో కొట్టాను కూడా వాటిని బలవంతంగా. అంత బ్లాక్ ఉన్నాయి మరి ఎందుకు అంత నలుపు వచ్చిందో, అంత నలుపు ఉండకపోయేది. మా స్లాబ్ మీద వేసి రాకినాను, ఇంకా బండ మీద పోకపోతే స్లాబ్ కొంచెం గరుసులు గరుసులు ఉంటుంది కదా అట్లా. మా ఇంట్లో నా అమ్మాయిని పొట్టు తెమ్మన్నా, దూగడ పొట్టు వచ్చేది, అదే కర్రది ఉనక దూగడ పొట్టు కంటే సన్నగా ఉంటుంది కదా అది తెచ్చింది. అది వేసినా వల్ల కాకపోతే ఇక చక్కగా స్కిన్ కూడా పీకిన, ఎంత రాకినా పోతలే, ఉప్పు వేసి రాకినా ఏం వేసి రాకినా కూడా స్కిన్ కూడా తీసేసిన చక్కగా. ఇందులోనేమో పసుపు ఉప్పు కొంచెం ఆయిల్ వేసి కడిగేసుకున్నా, పెట్టేసిన. ముక్కలు ముద్దగా కనపడుతున్నాయి కదా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పేస్ట్ అంతా వేసేసుకుందాం. ఉన్న టేస్ట్ అంతా పేస్ట్తోనే వస్తుంది అన్నమాట మనకు. అట్లా కొంచెం ఇట్లా కలిపేసి మూత పెట్టేద్దాం, చక్కగా ఉడుకుతుంది అన్నమాట ఫటా ఫటాఫట్గా. వేడైందంటే మన గిన్నె ఆగదు కానీ ఇంకా కంచుడు అట్లా చేపల కూర కోసము పులుసుల కోసము తీసుకున్నాను అనమాట. అంటే మామూలుగా మనము తినని రోజు మాత్రం ఇది వాడాను నేను, తిన్న రోజు అయితేనే వాడతాను అట్లా. సో మూత పెట్టేసుకున్నా చక్కగా మగ్గుతుంది. హాఫ్ కేజీకి ఇంత చింతపండు తీసుకున్నాను చూడండి, నిమ్మకాయ కంటే కొంచెం ఎక్కువ, బాగా పుల్లగా ఉంటుంది చింతపండు, అందుకోసం అట్లా తీసేసుకున్నాను. కలిపేసుకున్నాం కొంచెం. ఇంకా చూడండి ఇంకా ఫాస్ట్గా అవుతూ ఉంటుంది ఇక ఉడకడం అంతే. ఈలోపు మనము ఇందులో పులుసు తీసుకుందాం. ప్లేట్లో పెట్టేసిన దాన్ని చేపలన్నీ అందేసేసిన. సో ఇందులో పులుసు తీసి పెట్టుకుందాం దాన్ని రెడీగా. ట్వెల్వ్ థర్టీ అయిపోయింది ఇంకా ఆల్రెడీ, క్వార్టర్ వన్గా వస్తుంది. అంత టైం పట్టింది చేపలకి. ఇంకా ఒకసారి కలిపేసుకుందాం. మనం అల్లం వేయలేదు కదా, అల్లం వేసేద్దాం ఇప్పుడు. అల్లం ఇంత వేసేస్తున్నాం, ఇంకా పెద్ద స్పూన్ అంతా కొంచెం పడుతుంది, వేసేద్దాం. చేతికి అంటే ఊరికే చేయి కడుక్కోవాలి పని. ఇంకా ఇట్లా అంటే నూనెలో వేగుతుంది అన్నమాట. ఇది స్మెల్ పోతుంది. ఇక వాటితో పాటు ఉల్లిపాయలతో పాటు ఇది కూడా ఉడికేస్తుంది అన్నమాట. కలర్ మారుతూనే ఉంది చూడండి ఎంత స్పీడ్ అవుతుందో. వర్షం పడుతుంది బయట. ఇంకా ఇప్పుడు పసుపు వేసుకుందాం అండి. అది అల్లం వేగింది కదా, పసుపు వేసుకుందాం.
అట్లాగే కారం వేసేసుకుందాం. కారం రెండు స్పూన్లు పడుతుంది. ఇంకా సాల్ట్ ఒకటి రెండు వేసినవి కూడా. చింతపండు పులుపు కదా. ఇప్పుడు కొంచెం ఇప్పుడు నూనెలో వేగనియాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం మొత్తం ఇట్లా వేగనియాలి. ఇంకా కొంచెం మెంతి పిండి వేసుకుందాం. కస్తూరి మేతి వేస్తా కానీ కొంచెం మెంతి పిండి. ఇట్లా మూత పెట్టేద్దాం. సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. చక్కగా అదైపోయింది కదా. సో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. చేపలు కూడా కరివేపాకు వేస్తే బాగుంటుందండి, వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం ఈ పులుసు వేసేసుకుందాం. ఒకసారి జాలి కడదాం. ఇంకా మనకి ఎంత పులుసు అవసరం ఉంటుందో అంత వేసేసుకుంటే సరిపోద్ది. చేపల కూరకి చేపలకి ఎంత సరిపోద్దో అంత. సో ఇప్పుడు మూత పెట్టేద్దాం. కొంచెం కస్తూరి మేతి వేద్దామండి నలిపి. అంతే, మూత పెట్టేసుకుందాం. మసులుతుంది చూడండి ఇక చిక్కగా గ్రేవీ చూడండి చిక్కగా ఉన్నది కదా. సో కనపడుతుంది కదా, దీంతోనైనా కనపడుతుంది ఇట్లా. ఇప్పుడు మనం ఈ చేప ముక్కలు వేసేసుకుందాం. స్కిన్ తీసి నేను ఎప్పుడు కానీ స్కిన్ తీసేస్తాం అనుకో చేపలు ఇట్లా వండేసుకోవాలన్నమాట. లేకపోతే చర్మం ఉంటేనేమో నూనెలో వేపేసుకొని చేయొచ్చు. ఏమైందంటే మనం నూనెలో వేసి ఉడికిస్తాం అనుకో, ఇది అంత ఆ నూనెలో ఇప్పుకపోతాయి అప్పుడే. ఇంకా అందుకోసమని ఇట్లా ఇట్లా చేసేసుకోవాలన్నమాట. స్కిన్ తీసిన ఎప్పుడు కానీ చక్కగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇంకా ఒకసారి చూద్దాం మనం కలపడం ఎట్లా అంటే చిన్నగా పెట్టేసి ఇట్లా చూద్దాం. ఇంకా అంతే కలపడం. ఇంకా బస్ రెడీ అయిపోయింది. అస్సలు ఇంకా గరిటె పెట్టద్దు, ఇంకా వేసుకునేటప్పుడే తప్ప. చిక్కబడ్డది పులుసు. సో ముక్కలు చూడండి ఎట్లుంటుంది. ఇంకా కొంచెం ధనియా పౌడర్ వేసేసుకుందాం పైనుంచి.
ఒక్క కానీ ముద్ద రావాలి చూడండి. మొత్తం ఇట్లా అనుకోవాలి మరి. అంతే. చేపల కూర ఊరికే లటాపెటా లటాపెటా కలిపితే ఫటాఫటా అయిపోతుంది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసుకుందాం. మనకి ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు, ఎంత వేస్తే అంత స్మెల్ అదురుతుంది అనమాట. అందుకే కొంచెం వేసిన అనమాట, అప్పుడు లాస్ట్కి వేసుకుందాం అని చెప్పేసి. మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఒక రెండు నిమిషాలు ఇట్లా ఉంచేద్దాం మూత పెట్టేసి. సో అయిపోయింది మన కర్రీ అనేది దగ్గర పడ్డది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఒక్కసారి ఇట్లా కలిపేద్దాం ఇంకా. సో చిక్కగా ఉంది, ఇట్లా పెట్టేసుకున్నాం. ఇంకా అదే దగ్గర పడుతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసినా మన కుతుకుతా ఉంటుంది కదా. ఓకే అండి, ఫైనల్గా మన చేపల కర్రీ రెడీ అయింది. కొర్రమట్ట పిల్లల పులుసు పులుసు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagara thank you. మళ్ళీ పలకడం వస్తలేదు. కొర్రమట్ట పిల్ పిల్లల పులుసు అనమాట అది. బాయ్ అండి, నమస్కారం.